ఈరోజు మనం చేసుకోబోతున్నాం Street style భేల్. ఇలా చేసుకుంటే స్ట్రీట్ స్టైల్ లాగే ఫ్లేవర్ అన్నీ స్ట్రీట్ స్టైల్ లాగే ఉంటాయి. ఒకసారి చేసుకొని చూసుకోండి. ముందుగా బొరుగులు వేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని బొరుగులు వేసుకోవాలి. దాంట్లోనే 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి చేసుకోండి, స్ట్రీట్ స్టైల్లా మంచి ఫ్లేవర్లో వస్తుంది. దాంట్లోనే ఇంట్లో దంచిన కారం వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇంట్లో దంచింది స్పైసీ తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. అవి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత 2 సన్నగా తరుక్కున్న టమాటాలు వేసుకోవాలి. అన్నీ సన్నగా తరుక్కోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే సన్న పూస మిక్చర్ వేసుకోవాలి. ఇదే స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ ఇస్తుంది. దీంట్లోనే కొద్దిగా నల్లుప్పు వేసుకోవాలి. క్లిప్ మిస్ అయిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక బాగా కలిపెట్టుకోవాలి. అరచెక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి. అంతే, స్ట్రీట్ స్టైల్ లాగా భేల్ రెడీ. ఇలా చేసుకుంటే పక్కా స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ ఇంట్లోనే వస్తుంది.